గత కొంతకాలంగా వరుస పరాజయాలతో సతమతం అవుతున్న vijay devarakonda ఈసారి మాత్రం ఎలాగైనా సరే హిట్ కొట్టాలని పట్టుదలతో ఉన్నారు. అయితే ఆ హిట్ కోసం vijay devarakonda ఏకంగా ముగ్గురు హీరోల సాయాన్ని కోరబోతున్నారు. ఒక్కో భాషలో ఒక్కో హీరో విజయ్ దేవరకొండకు సపోర్ట్ చేయబోతున్నారు. ఆ హీరోలు ఎవరు అనే వివరాల్లోకి వెళ్తే,
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
Rowdy hero Vijay Deverakonda director Gautam Tinnanuri కాంబినేషన్లో ఓ మూవీ రూపొందుతున్న సంగతి తెలిసింది. ఇంకా టైటిల్ ఖరారు చేయని ఈ సినిమాను వీడీ ట్వెల్వ్ అనే వర్కింగ్ టైటిల్తో పిలుచుకుంటున్నారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ చివరి దశకు చేరుకోగా ఈ నెల పన్నెండున టైటిల్తో పాటు టీజర్ని కూడా రివీల్ చేయనున్నట్టు మేకర్స్ వెల్లడించారు. ఈ క్రమంలోనే ఈ మూవీ గురించి ఓ క్రేజీ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ మూవీ కోసం man of masses junior N T R తో పాటు మరో ముగ్గురు స్టార్స్ పనిచేశారని అంటున్నారు. డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి ఈ మూవీని పాన్ ఇండియా లెవెల్లో రూపొందిస్తున్న సంగతి తెలిసింది. అయితే వీడి ట్వెల్వ్ మూవీ Telugu వర్షన్ కి ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ అందించారని అంటున్నారు. ఆయన వాయిస్ తోనే మూవీ ప్రారంభం అవుతుందనేది ఈ తాజా వార్తల సారాంశం. అచ్చం ఇలాగే హిందీలో రణబీర్ కపూర్ తమిళ వర్షన్ కు సూర్య వాయిస్ ఓవర్ అందించారని పుకార్లు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఈ వార్తలు గనుక నిజమైతే విజయ్ దేవరకొండకు హిట్ ఇవ్వడానికి ఏకంగా మూడు ఇండస్ట్రీల స్టార్ హీరోలు సినిమాలో భాగమైనట్టే. ఇదిలా ఉండగా vijay devarakonda ఈ సినిమాలో మొట్టమొదటిసారి పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనువిందు చేయబోతున్నారు. రీసెంట్ గా కేరళలో పలు కీలక సన్నివేశాలను మేకర్స్ చిత్రీకరించారు. యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే ఈ మూవీలో ఫీమేల్ లీడ్ రోల్ గా నటిస్తుంది. Young music sensation Anirudh Ravichandran సంగీతం అందిస్తుండగా సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ ఫోర్ బ్యానర్లపై నాగవంశి, సాయి సౌజన్య ఈ మూవీని సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన సినిమా గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. వీడీ ట్వెల్వ్ తర్వాత vijay devarakonda డైరెక్టర్ రాహుల్ సంకృత్యన్ దర్శకత్వంలో మరో మూవీ చేయబోతున్నారు. దీనికి మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలుగా వ్యవహరిస్తుండగా ఇందులో vijay devarakonda యోధుడి పాత్రలో కనిపించబోతున్నట్లు ఇప్పటికే చిత్రవర్గాలు అనౌన్స్ చేశాయి. రాయలసీమ నేపథ్యంలో పద్దెనిమిది వందల యాభై నాలుగు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది మధ్యకాలంలో జరిగే కథతో ఈ మూవీ తెరపైకి రాబోతుంది.